ప్రణామాలు గురుదేవా.
దీర్ఘాయుష్మాన్ భవ.
ఆ
గణేష, ఏమైంది? నీకేం కాలేదు కదా?
నాకేం కాలేదన్నయ్య, కానీ నా కడుపులో బాగా నొప్పి కలుగుతుంది. ఆ
గణేష,
అన్నయ్య, నా ఆరోగ్యం అదుపు తప్పుతోంది, కడుపంతా మండిపోతుంది, బాధ కలుగుతోంది.
గణేష,
ఆ ఆ ఆ ఆ ఆ ఆకలి బాధ కాదన్నయ్య, కడుపులో అగ్గి రగులుతోంది. అమ్మా, నా కడుపులో ప్రవహిస్తున్న మంటలు నన్ను దహించి వేస్తున్నాయి. అమ్మా, అమ్మా,
గణేశుడికి ఏదో పెద్ద ప్రమాదమే కలిగింది.
అన్నయ్య,
గణేష, ఏం జరుగుతుంది అసలు నీకు?
తెలీదన్నయ్య, కానీ కడుపులో నిప్పులు పోసినంత మంట కలుగుతోంది. నా ఉదరంలో భయంకరమైన మంట రగులుతోంది. ఏదో అగ్నిపర్వతంలో రగులుతున్న లావాలా అనిపిస్తుంది. ఆ ఆ ఆ
కుమార కార్తికేయ, ప్రథమ పూజ్య గణేశుడు అనిలాసురుడిని మింగాడు.
ఆ
అతని మూలతత్వం లావానే.
ఆ ఆ
ఇప్పుడు ఆ లావా తన ఉదరంలో విరజిమ్ముతూ ఉంది. అది గణేశుల వారిని ఎంతో ఇబ్బంది పెడుతుంది.
ఆ అమ్మా! ఆ ఆ
గణేశుడు బాధ భరించలేక అమ్మని తలుచుకుంటున్నాడు. నేను వీలైనంత త్వరగా కైలాసానికి వెళ్ళి అమ్మకి ఈ విషయం చెప్పాలి.
గణేశుల వారిని ఈ పరిస్థితిలో చూశారంటే మాత ఆగ్రహం కట్టలు తెంచుకుంటుంది. పార్వతీమాత ఆగ్రహం ఎలా ఉంటుందో అన్ని లోకాలకి బాగా తెలుసు. సకల ప్రాణులకి ప్రమాదం ముంచుకొస్తుంది. వద్దు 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 కార్తికేయ,
ఆ
ఈ సమయంలో పార్వతీమాతకి విషయం తెలిస్తే ఏమవుతుందో ఆలోచించండి. ఆవిడని అకారణంగా మనం బాధ పెట్టిన వాళ్ళం అవుతాం. కాసేపట్లో ఈ బాధ ఉపశమిస్తుంది. మీరు చూస్తూ ఉండండి, కాసేపట్లోనే గణేశుల వారు పూర్తి ఆరోగ్యంతో కుదిరిపడతారు.
అవును, దేవేంద్రుడి మాటలు కూడా ఆలోచించదగినవే. ఈ విషయం చెబితే అమ్మ వెంటనే బాధపడటం తప్ప ప్రయోజనం ఉండదు. మేమే గణేశుడి యొక్క బాధను తగ్గించాలి. తమ్ముడు తమ్ముడు నువ్వే మాత్రం ఆలోచించుకో, మేమందరం ఉన్నాం కదా, దీనికి మేమేదైనా ఉపాయం కనిపెడతాము.
అవును కుమార కార్తికేయ, గణేశుణ్ణి గాలి వెలుతురు బాగా సోకేలా ఎండవేడిమి తగలని ప్రదేశానికి తీసుకెళ్ళాలి. అదిగో వేప చెట్టు కిందికి తీసుకెళ్దాం. ఆ వేప చెట్టు గాలిలోని ఔషధాలు కూడా తన ఆరోగ్యాన్ని కుదుటపరుస్తాయి.
అవును సూర్యదేవా, మీరు చెప్పినట్లు చేయడం మంచిది. రా గణేశ, నాతో రా, వెళదాం. తనను తాకితే నిప్పులు తాకినట్లుంది. దాని ప్రభావం నేనే తట్టుకోలేకపోతున్నాను.
ఏమైంది కుమార కార్తికేయ?
గణేశుడి యొక్క లోపల బయట లావా వేడితో రగిలిపోతున్నట్లుగా ఉన్నాడు. తనలో ఉత్పన్నమవుతున్న ఉష్ణోగ్రత ఎంత ఎక్కువగా ఉందంటే నా చేతులు కూడా ఆ యొక్క నిప్పుని పట్టుకోలేనంతగా. ఆ మంటని నేను కూడా భరించలేకపోతున్నాను.
అసలు ఈ ఉష్ణోగ్రతని ఎలా తగ్గించాలి?
మీరు కూడా నా గురించి ఎంతగానో ఆవేదన చెందుతున్నట్టు అనిపిస్తుంది. మీరేమీ బాధపడకండి, నేను త్వరలోనే కోలుకుంటాను.
గణేశ!
శ్రీ గణేశ,
వద్దన్నయ్య, వదలండి అన్నయ్య. మీరు ఇలాగే పట్టుకుంటే మీ శరీరం కూడా లావాలాగా ఉంటుంది.
ఈ లావాగ్ని తాపాన్ని నేను కూడా సహించలేకపోతున్నాను. ఎంత కాలినా సరే ఆ తాపాన్ని అనుభవిస్తూనే తమ్ముడికి సహాయం చేయక తప్పదు. తనను ఊరించడం తప్ప మరో ఉపాయం లేదు. లేదు గణేశ, నా చేతికి ఏమీ కాదు. పద వెళదాం. ఆ వేప చెట్టు నీడలో వెళ్ళి కూర్చుంటే కొంత ఉపశమనం లభిస్తుంది.
ఆ
కనీసం వేప చెట్టైనా గణపతికి ఉపశమనం కలిగిస్తుందేమో.
వేప చెట్టు నీడలోని చల్లదనం వలన గణేశుడు కొంతైనా చల్లబడతారు.
ముందిక్కడ కూర్చో గణేశ,
ఆ ఆ ఆ
ఇక్కడ కొంచెం చల్లగా ఉంటుంది.
వేపలోని ఔషధ గుణాలు చల్లదనంతో పాటు ఉష్ణోగ్రతను కూడా తగ్గించగలవు. శ్రీ గణేశ, ఈ చెట్టు నీడలోకి వచ్చాక తమలోని వేడి తగ్గినట్లు అనిపిస్తుంది కదూ?
అవును, ఈ వేప చెట్టు గాలి చాలా చల్లగా ఉన్న మాట వాస్తవం.
అంటే మన ఉపాయం పనిచేస్తుందన్నమాట. వేప చెట్టు చల్లదనం తమ్ముళ్ళలోని ఉష్ణోగ్రతను క్రమంగా తగ్గిస్తుంది.
ఆహా! ఆ! లేదు, లోపల లావా ఉష్ణం ఎంత మాత్రం తగ్గలేదన్నయ్య. ఆ! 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 ఆ!
ఏం చెయ్యాలి? గణేశుడికి వేదన నుంచి ఎలా ఉపశమనం కలిగించాలి?
వాయుదేవా, గాలి వీస్తే అయినా తగ్గుతుందేమో?
అవును ఇంద్రదేవా.
మీరంతా ఏం చేస్తున్నారు? అయినా వాయుదేవుణ్ణి నేను ఉండగా మీరందరూ శ్రమ పడుతున్నారెందుకు?
వాయుదేవుడి యొక్క మాటలు ఆచరణయోగ్యంగా ఉంది. రండి వాయుదేవా.
మీరంతా వెనక్కి జరగండి, నేను వెంటనే చల్లగాలి వీస్తాను.
అలాగే. గణేశుడికి ఈ శీతల పవనం వీస్తుంటే కాస్త చల్లబడినట్టుంటుందనుకుంటా.
చూస్తుంటే ఈ ఉపాయం పనిచేస్తున్నట్టుంది. నా శీతల పవనాలు శ్రీగణేశుడి తాపాన్ని క్రమంగా తగ్గిస్తున్నాయి. ఈ శీతల వాయువుల్ని మరింత దట్టంగా ప్రసరింపచేస్తాను.
అద్భుతం వాయుదేవా, తమరి ఉపాయం ఫలించింది.
గణపతి, ఈ చల్లదనం ఎలా అనిపిస్తుంది గణేశ? బయట చల్లదన ప్రభావం వల్ల లోపల ఉష్ణ తీవ్రత తగ్గినట్లుగా అనిపిస్తుందా?
నా శీతల పవనాల ప్రభావం కూడా పనిచేయటం లేదనుకుంటాను.
వాయుదేవా, ముందు ఆ వాయువుని ఆపేయండి. అది గణేశుల వారి శరీరంలో ఇంకా వేడిని పెంచేస్తుంది.
చల్లబడినట్టే అనిపించిందన్నయ్య, కానీ ఇప్పుడు మరింత ప్రజ్వలిస్తుంది. ఆ లోపల అగ్ని రగిలిపోతున్నట్టుగా ఉంది. ఆ ఆ
లేదు,
ఆ
నేను నా తమ్ముడి యొక్క బాధను చూసి సహించలేకపోతున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ గణపతి కడుపులోని మంటను తగ్గించడానికి ఏదో ఒకటి చేసి తీరాలి మనం.
అమ్మా!
పుత్ర గణేశ,
మాతా, ఏమైంది మాతా?
నాకు గణపతి గొంతు వినిపించింది. తనిక్కడికి వచ్చినట్లున్నాడు. తను నన్ను పిలుస్తున్నట్లుగా అనిపిస్తోంది నాకు.
గణపతి గొంత నాకేం వినపడలేదే. మాతకి పుత్ల ప్రేమలో అలా అనిపిస్తున్నట్టుంది.
గణేశుడి కడుపులో అనిలాసురుడి లావా నిండిపోయిందనే విషయం పార్వతికి తెలిసిందంటే తను ఆవేదనతో ఆగ్రహోదగ్రురాలయ్యే అవకాశముంది. ఇక గణపతి ఉదరవేదన గురించి నేనే ఏదో ఒక ఉపాయం చెయ్యాలి. గణపతి పూర్తిగా కోలుకున్న తర్వాత కావాలంటే పార్వతికి పూర్తిగా చెప్తాను. చంద్రదేవా!
ప్రణామాలు మహాదేవా. చూస్తుంటే తమరు దేని గురించో చింతిస్తున్నట్టున్నారు.
నాలోని లావా నన్ను స్థిరంగా ఉండనివ్వడం లేదన్నయ్య. ఆ
ఏం చెయ్యాలి? ఏం చేస్తే మన యొక్క గణపతి ఈ ఉదరాగ్ని వేదన నుండి బయటపడతాడో చెప్పండి.
కుమారస్వామి, నేనొక పని చేస్తాను. అగ్నిదేవుడినైన కారణంగా శ్రీ గణేశుని కడుపులోని లావాగ్నిని నేను తక్షణమే నియంత్రించగలను.
అవును, మీరన్నది ఉచితమే. గణేష, నువ్వు స్థిరంగా ఇక్కడే కూర్చో. అగ్నిదేవుడు నీలో ఉన్న లావాన్ని నియంత్రించే ప్రయత్నం చేయబోతున్నారు, సరేనా? కొంచెం సహకరించు. అగ్నిదేవ కానివ్వండి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఏమైంది అగ్నిదేవా?
దేవసేనాపతి, ఆ లావాగ్నిని అదుపు చేయడం నా వల్ల కావడం లేదు. ఎందుకంటే అందులో ఏదో ప్రకృతి విరుద్ధమైన అగ్ని ప్రకోపం కనిపిస్తోంది.
అయితే అయితే మనం ఇప్పుడు ఏం చేయాలి? ఏం ఉపాయం మిగిలింది గణేశుడికి ఈ బాధ నుంచి ఉపశమనం కలిగించడానికి? లేదు చంద్రదేవా,
చంద్రదేవా,
చంద్రదేవ, మీరు ఇక్కడ?
ప్రణామాలు గణేశ. కుమార కార్తికేయ, నేను తమరికి సహాయం చేయడానికి వచ్చాను. నేను నా చల్లదనాన్ని గణపతివై ప్రసరిస్తాను. అప్పుడైన లోపలి ఉష్ణోగ్రత అదుపులోకి వస్తుంది.
ఇప్పుడు కొంచెం ఉపశమనం కలిగినట్టుగా ఉంది.
మహాదేవుడి సూచన సత్ఫలితాన్నిస్తుంది. నా వెన్నెల చల్లదనం ఫలించింది. శ్రీగణేశుడికి నా వెన్నెల ప్రభావం ఊరటనిస్తుంది.
దేవతలను తప్పుకోండి.
దయచేసి నన్ను క్షమించండి చంద్రదేవ. ఒక్కసారిగా నాలోని లావా అంతా ఏకగోళంగా మారి విస్ఫోటం చెందినట్టు అనిపించింది. దాన్ని నేను ఆపలేకపోయాను. తమరికేమీ కాలేదుగా?
నాకే అపాయము రాలేదు శ్రీ గణేశ. నా బాధంతా ఒక్కటే, నా వెన్నెల చల్లదనం మీలోని లావాగ్నిని అరికట్టడం విఫలమైందని.
ఆ ఆ ఆ
ఇప్పుడు ఏం చేయాలి? మా గణేశుడి యొక్క ఉదర భేదాన్ని ఎలా తగ్గించాలి? ఈ లావాగ్ని బారి నుండి మా గణేశుడిని ఎలా కాపాడాలి? పరిస్థితులు చేదాటిపోతున్నాయి కనుక ఇప్పుడైనా దీని గురించి అమ్మకు తెలియచేయాలి.
తండ్రి గారు, మీరే చూడండి మన గణేశుడు ఎలా తల్లడిల్లిపోతున్నాడు.
ఆ ఆ ఆ ఆ
తండ్రి గారు, తండ్రి గారు, మీరు మీరు ఒక్కరే వచ్చారేంటి? అమ్మ ఎందుకని రాలేదు?
పుత్ర కార్తికేయ, నేనింతవరకు ఉమకి ఇక్కడి పరిస్థితుల గురించి చెప్పలేదు.
ఆ అమ్మా!
మంచి పని చేశారు మహాదేవుడు. విషయం మాతకు తెలిసి ఉంటే గనక పరిస్థితులు ఈపాటికే చేయిదాటిపోయేవి.
మంచి పని చేశారు తండ్రి గారు. అమ్మ కనుక గణేశుడి యొక్క వేదన చూశారంటే అమ్మ ఆవేదనతో ఆగ్రహానికి గురి అయ్యేవారు. అయినా స్వయంగా మీరే వచ్చారు కదా, కనుక త్వరలోనే సమస్యకు పరిష్కారం లభించగలదు. దాంతో అన్నీ యథాతథంగా సాగిపోతాయి.
పుత్ర, మనం గణేశుడిలోని లావాగ్నిని తగిన ఔషధాలతో వైద్యం చేయవలసి ఉంది. ఉష్ణాన్ని తగ్గించి చల్లబరిచే ఔషధాలు కావలసి ఉంది.
ఆ ఆ ఆ
అంటే మనం దేవవైద్యులైన అశ్విని కుమారులను ఆహ్వానించాల్సి ఉంటుంది.
గణపతి వేదన క్రమంగా పెరుగుతూ ఉంది. తగిన వైద్యాన్ని అందించాలి.
మహాదేవా, మేం అశ్వని కుమారులం శస్త్రచికిత్స చేస్తాం.
మమ్మల్ని శస్త్రచికిత్స చేసి గణపతి కడుపులో ఉన్న లావాని బయటికి తీయమంటారా ప్రభు?
శస్త్రచికిత్స.
నేను ఈ శస్త్రచికిత్స ఎంత మాత్రమూ చేసుకోను.
మహాదేవ, మనం శస్త్రచికిత్సను పరిత్యజించి ధన్వంతరిని పిలవడం మంచిది. ఆయన వన ఔషధాల గురించి తెలిసిన వారు. వారొస్తే గణపతికి తగిన ఔషధాన్నిచ్చి ఉదర వేదనను తగ్గించగలుగుతారు.
అవును మామగారు, ధన్వంతరి ఇచ్చే ఔషధం కడుపు మంట చల్లార్చగలదు. వాటి వల్లే నా పరిస్థితిలో ఏమైనా మార్పు రాగలదు. ఆ ఆ
ధన్వంతరి,
ఆ
తమరి కుడి చేతిని ముందుకు చాపండి గణపతి.
అలాగే.
ఆ ఆ ఆ ఆ
గణపతి ఉష్ణోగ్రత తారస్థాయికి చేరింది. దీనికి తగిన విరుగుడు కావాలి.
ధన్వంతరి, ఇప్పుడేం చేసినా మీరే చేయాల్సింది.
గణపతి, ఇది చందనగంధం. మీరి లేపనాన్ని ఉదరానికి రాసుకోండి. ఇది తమని తప్పకుండా చల్లబరుస్తుంది.
గణేష, ఇప్పుడు నీ కడుపులోని లావాగ్ని కొంతైనా ఉపశమించిందా?
గణేశుడి ఉదరతాపం శ్రీగంధ చందనాన్ని కూడా ఎండిపోయేలా చేసింది. అయినా బాధపడకండి, నేను మరో కొత్త ఔషధాన్ని ప్రయోగిస్తాను.
త్వరగా కానివ్వండి, నేను ఈ బాధను భరించలేకపోతున్నాను. ఆ లోపలి మంట ఇంకా ఇంకా పెరుగుతోంది. అమ్మా! అమ్మా!
ఆకాశం అరుణవర్ణాన్ని ఎందుకు దాల్చింది? పుత్రులు గణపతి, కుమారస్వామి ఈ పాటికి తిరిగి వచ్చేసి ఉండాలి. కాని ఎందుకింత ఆలస్యం చేస్తున్నారు?
గణపతి, ఈ ఇందుపు తీసిన పటికరసం మేము తమరిపైన చిలికితే మీకు తక్షణమే ఉపశమనం లభిస్తుంది.
ఆ! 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 ఆ!
ఉన్నట్టుండి వాతావరణంలో ఇంతటి తీవ్రమైన మార్పులు ఎందుకొచ్చాయి?
వైద్యాచార్య, దీనివల్ల ఏ ప్రయోజనం లేదు. ఈ రసం చుక్కలు నా మీద పడుతున్నాయి గాని పడి పడగానే ఆవిరే గాలిలో కలిసిపోతున్నాయి.
పరిస్థితి క్రమంగా ప్రమాదకరంగా మారుతుంది.
ఆ! ఆ! ఆ!
స్వామి, స్వామి కూడా తన ధ్యానపీఠం మీద కనపడ్డం లేదు. ఎక్కడికి వెళ్లారు వారు? అక్కడ చూస్తే పుత్రులిద్దరూ వెనక్కి రాలేదు. నా మనసు నా మనసు ఎందుకోగాని కీడు శంకిస్తోంది. అక్కడ పుత్రులు, ఇక్కడ స్వామి కూడా కనపడ్డం లేదు. గతంలో గణేశుడికి ప్రమాదం ముంచుకొచ్చినప్పుడు ఇలాంటి అపశకునాలే కనిపించాయి నాకు. ఈసారి మాత్రం అపశకునాలని అంత తేలిగ్గా తీసుకోవడం మంచిది కాదు.
అమ్మా!
గణేశ.
దైవం మనకు ఇచ్చే సందేశం ఒక్కటే, జీవితంలో ఏ ఒక్కటి సులభంగాని తేలికగాని కాదని.